విక్రమార్కతో కలిసి ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి ఈ సాయంత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిశారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రధానమంత్రిని కలవడం ఇదే తొలిసారి. దాదాపు అరగంట పాటు ప్రధానితో సమావేశం జరిగింది. ఈ భేటీలో ప్రధానంగా కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన బకాయిలతో పాటు విభజన హామీలు, రాష్ట్రంలోని పెండింగ్ ప్రాజెక్టులు, అభివృద్ధి ప్రాజెక్టులకు నిధుల మంజూరుతో పాటు రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. ప్రస్తుత రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రధానమంత్రికి ముఖ్యమంత్రి వివరించారు.
బైఫర్కేషన్ యాక్ట్లో తెలంగాణ రాష్ట్రానికి అందించినటువంటి అనేక అంశాలు దేశ ప్రధాని
ప్రధానితో భేటీ అనంతరం మీడియాతో భట్టి విక్రమార్క మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రధానికి వివరించడంతో పాటు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా, రాష్ట్రానికి ఐఐఎం, సైనిక్ స్కూల్ కేటాయింపు, బయ్యారంలో స్టీల్ ప్లాంట్, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని కోరినట్లు తెలిపారు.
శ్రీ నరేంద్ర మోదీ గారి దృష్టికి తీసుకొని రావడం జరిగింది. మేము రాష్ట్రం కోరి కొట్లాడి తెచ్చుకున్నదే నిధులు, నీళ్లు, నియామకాలు. వీటికి సంబంధించి బైఫర్కేషన్ యాక్ట్లో పొందుపరిచినటువంటి హక్కులను
ప్రధానమంత్రి సానుకూలంగా స్పందించారని చెప్పారు. బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రంలో ఆర్థిక అరాచకం జరిగిందని, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని ఆరోపించారు.
గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా తాత్సర్యం చేస్తూ కేంద్రం నుంచి తీసుకొని రావాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలని తీసుకొని రాలేకపోయింది. దయచేసి మేము మిమ్మల్ని కలుస్తూ ఆ అంశాలన్నింటినీ త్వరితగతిన తెలంగాణ రాష్ట్రానికి అందించవలసిందిగా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రధానంగా స్టీల్ ప్లాంట్, బయ్యారంలో ఉక్కు కర్మాగారానికి సంబంధించినటువంటి స్టీల్ ప్లాంట్ని, అట్లాగే కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఐటీఐఆర్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ని వాటిని వెంటనే అందించడమే కాకుండా ఏ నీళ్ల కోసం అయితే మేము పోరాటం చేశామో ఆ నీళ్లను తెలంగాణ రాష్ట్ర
ఇప్పుడు ఒక ప్రకటన చూద్దాం.